ఈ కేసు మనం గెలుస్తామని. కాబట్టి ఇదే ధీమాతోటి, ఇదే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్దామని చెప్పి కోరుకుంటూ విజ్ఞప్తి.
శాతం రిజర్వేషన్లను కల్పించాలి. చట్టసభల్లో బీసీలకు యాభై నాలుగు శాతం రిజర్వేషన్లను బీసీ కులాల ఐక్యత కల్పించాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లను.
మాధవరెడ్డి హైకోర్టులో కేసు వేశారు, అది అడ్మిట్ చేశారు. అది ఎల్లుండి విచారణకు ఫుల్ బెంచ్ మీద హైకోర్టు వస్తుంది. దాని మీద నేను ఈరోజు ఇంప్లీడ్ కేసు పిటిషన్ వేసి వేశాను. మాజీ అడ్వకేట్ జనరల్ ప్రసాద్ గారు దాన్ని వాదించనున్నారు. అదేవిధంగా చాలామంది బీసీ సంఘాల నాయకులు కూడా కేసులు వేసి బలంగా ఈ కేసును వాదించాలని చెప్పి నేను నిర్ణయం నిర్ణయించడం జరిగింది. నేను ఒకటి ప్రశ్నిస్తున్న సమాజాన్ని, నా అగ్రకుల సోదరులు కొందరు బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ ఇక్కడ ఇలా కేసు ఉంటేనే సుప్రీంకోర్టుకు పోయారు. సుప్రీంకోర్టుకి ఎందుకు పోయారు మీరు? ఎవరు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారు? రేపు రేపు రాజకీయంగా మీకు అవసరం లేదా? మీరు ఏమైనా నిలబడితే ఎవరన్నా మీకు ఓట్లు వేస్తారా? గోపాల్ రెడ్డి అనే వ్యక్తితోటి కేసు వేయించారా? అది పద్ధతి కాదు. దాని ఎంట ఎవరున్నారో తవ్వుతాం, తీస్తాం, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇది తమాషా కాదు, ఏదో ఒకరిద్దరి కోసం కాదు. ఇది రాష్ట్రంలో ఉన్న యాభై ఆరు శాతం బీసీలకు వ్యతిరేకంగా ఎవ్వరు పోయినా వాళ్ళని వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం మేము అన్యాయం అడుగుతున్నాం? ఇది డెమోక్రసీ. అరే మాకు అప్పుల వాటా ఉంటుంది కానీ అధికారంలో వాటా ఇవ్వరా? ఓట్లు వేసేటప్పుడు మాకు అధికారం ఉంది, ఓట్లు వేయాలి. మాకు పదవులలో వాటా ఇవ్వరా? ఇదే నా ఈ దేశంలో ఉన్న న్యాయం, సామాజిక న్యాయము, ప్రజాస్వామ్య న్యాయమని నేను సవాల్ చేస్తున్నా. డెబ్బై ఆరేండ్లు బీసీలను తొక్కారు, అణిచిపెట్టారు. ఈరోజు మేము అనేక పోరాటాలు చేసి మా వాటా కోసం పోరాడి ఏదో సాధిస్తున్నాం. మా అరే ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఎమ్మెల్యేలు మీరే, అధికారం అంతా మీదే, డబ్బులు మీ దగ్గరనే, ఆస్తులు మీ దగ్గరనే. లేక లేక ఒక చిన్న పదవి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మాకు వస్తే మీరు ఎందుకు ఓర్వలేకపోతున్నారని చెప్పి సోదరులైన అగ్రకుల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా. అగ్రకుల సోదరులు కూడా చాలా మంది రిజర్వేషన్లకు మద్దతు ఉన్నారు, వాళ్ళని నేను అభినందిస్తున్నా. సమాజంలో మనం అందరం చాలా మంది నేను ఫోన్ చేస్తున్నారు, అన్నాన్ని ఒక్కడవే తిడతలేవు అగ్రకులాలను, అందరు తిడుతున్నారు మమ్మల్ని అని చెప్పి ఫోన్లు చేస్తున్నారు. నేనన్నా ఎవరు తిట్టినా రిజర్వేషన్లను వ్యతిరేకించేటోళ్ళని తిట్టుండి. అందరూ అగ్రకులాలు వ్యతిరేకించరు, సపోర్ట్గా కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా మనకు సపోర్ట్ అవసరం. వాళ్ళ ఓట్లు మనకు, మన ఓట్లు వాళ్ళతోటే ఇంత దూరం వచ్చినాం. ఇది ప్రజాస్వామ్య దేశం. రిజర్వేషన్లను వ్యతిరేకించేటోళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల సహించబోమని హెచ్చరిస్తున్నాం. ఒకసారి చరిత్ర దివ్యు. మండల్ కమిషన్ అప్పుడు ఎన్టీ రామారావు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ పెంచినప్పుడు రిజర్వేషన్లను వ్యతిరేకించిన వాళ్ళ గతి ఏం పట్టింది, వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళందరినీ క్యాంపస్ను నిలబ క్యాంపస్ను వ్యతిరేకి ఉస్మానియా యూనివర్సిటీలో, ఆంధ్ర యూనివర్సిటీలో కొందరు వ్యతిరేకిస్తే, తిరుపతిలో కొందరు వ్యతిరేకిస్తే, అనంతపురంలో కొందరు వ్యతిరేకిస్తే వాళ్ళందరినీ క్యాంపస్ హాస్టల్ నుంచి తరిమి తరిమి కొట్టారు. పోతే ఊళ్ళలోకి పోయి దాచుకుంటే ఊళ్ళలో వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఇలా కొట్టారు. ఇప్పుడు కూడా నాకు ఊళ్ళలోకి ఫోన్లు వస్తున్నాయి, అన్న మన మా ఊళ్ళో బీసీలంతా నా మీద తిరగబాటు చేస్తున్నారు, ఓరొత్తుకులు చూస్తున్నారు, తిడుతున్నారు, నా మీద దాడి చేసే అవకాశం ఉందని అన్నారు. అయితే నేను విజ్ఞప్తి చేస్తున్న బీసీలకు, మీరు గొడవ చేయకుండా రిజర్వేషన్ల కేసు మనం గెలుస్తాం, న్యాయం ధర్మం మన వైపు ఉన్నది. ఇప్పుడే అగ్రకుల సోదరులు మీరు కలిసే ఉండుండి, ఎవరి మీద ఎవరు దాడులు చేసుకోవద్దు, తప్పనిసరి ఆ కేసు గెలుస్తాం మనం. ఎందుకంటే చట్ట ప్రకారం, రాజ్యాంగం ప్రకారం, న్యాయ వ్యవస్థ ప్రకారం ఆ కేసుకు బలమైన ఆధారాలు ఉన్నాయి. రాజ్యాంగంలోని మూడు వందల కేసు బలం చెప్తున్నా నేను. మూడు వందల రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారం రాజ్యాంగము రాష్ట్ర ప్రభుత్వానికి పెంచే అధికారం ఇచ్చింది. అదేవిధంగా చట్ట ప్రకారం అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఇక న్యాయం ప్రకారం సుప్రీంకోర్టు తీర్పులు మూడు కూడా అమలైంది ఇక్కడ. ఒకటి జనాభా ప్రకారము జనాభా లెక్కలు ఉంటే రిజర్వేషన్లు పెంచవచ్చు అని చెప్పింది. అందరూ సమాజం లోపల అన్ని వర్గాలు రిజర్వేషన్ వ్యతిరేకులు అనుకూలులు అందరూ వినాలి ఈ సబ్జెక్టు. రెండు రాజ్యాంగ ప్రకారం అసెంబ్లీలో చట్టం చేశారు. ఇక మూడవది సుప్రీంకోర్టు తీర్పును చెప్తున్నారు. కోర్టులన్నీ బీసీలకు వ్యతిరేకం, కోర్టులలో ఎవరు బీసీలు లేడు, ఏ కేసు అయినా బీసీలు కొట్టేస్తారు తప్ప అని ఒక అపవాదు కోర్టుల మీద ఉంది. కోర్టులు ఎప్పుడు అట్లే ఉంటాయని నేను అనుకుంటలేను, మారుస్తారు. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు సామాజిక న్యాయం మీద ముందుకు సాగుతుంది. ఎందుకంటే న్యాయం ప్రకారం కూడా supreme court Mandal commission case అప్పుడు సుప్రీంకోర్టు చరిత్రాత్మకమైన తొమ్మిది మంది రాజ్యాంగ ధర్మాసనంలో జడ్జీలు జనాభా లెక్కలుంటే దాని ప్రకారం పెంచుకోవచ్చని పంతొమ్మిది వందల తొంభై రెండులో చెప్పింది ఒకటి. రెండవది కృష్ణమూర్తి కేసులో డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా లెక్కలు తీసి ఇంపారిట్ ఇంపార్టికల్ డేటా తీసి దాని ప్రకారం పెంచుకోవచ్చని ఇంకో జడ్జిమెంట్ ఏడు మంది జడ్జీలతో ఇచ్చారు. ఇంకో జడ్జిమెంట్ మొన్న అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు యాభై శాతం సీలింగ్ దాటింది. అప్పుడు ఏమన్నా సుప్రీంకోర్టు సమయము సందర్భాన్ని బట్టి లేదా పరిస్థితులను బట్టి జనాభా లెక్కలుంటే యాభై శాతం క్యాప్ సీలింగ్ తీసేయొచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. మూడు సందర్భాల లోపల సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, మనోళ్ళకి అడ్వకేట్లకు చేతగాక, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక, కేసు సరైన రీతిలో ప్రజెంట్ చేయక, జడ్జీలను కన్విన్స్ చేయక కేసులు ఓడిపోతున్నాయి తప్ప ఎక్కడ చట్టాల్లో న్యాయంలో ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడ లోపం లేదు. కాబట్టి అడ్వకేట్లు కూడా, ప్రభుత్వ అడ్వకేట్ కూడా చక్కగా ఉండాలి. జర జర జాగ్రత్తగా చదివి ఆర్గ్యుమెంట్ చేయాలి. ఓడిపోవాలి ఓడిపోవాలి అని అంటే ఓడిపోతే బయట ఉన్నారు, రెడీ ఉన్నారు, బీసీలంతా కట్టెలు పట్టుకొని రెడీగా ఉన్నారు. మున్పట్లేక లేదు, ఇతర రాష్ట్రాలాగా కాదు తెలంగాణ. తెలంగాణ పౌరుషాల గడ్డ. ఇక్కడ బీసీ వాదం ఈరోజు బలంగా ఉన్నది రాష్ట్రంలో. ఏదో గతం లేక బాంచన్ ద్వారా చెప్పినట్టు ఇంటి ద్వారా ఇవి ఈ రోజులు పోయినాయి. ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ బీసీని మేము అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అని బీజేపీ అన్నది. మేము ఇంకా కాంగ్రెస్ కూడా ఈ మధ్య ఆ స్లోగన్ ఎత్తుకున్నది. ప్రతి పార్టీ, ఏ పార్టీ, ప్రతి తెలుగుదేశం కూడా బీసీలను ముఖ్యమంత్రి చేస్తాను ప్రచార ప్రకటించింది, ఓసారి ముందు పెట్టింది. ఇంకా ప్రతి పార్టీ బీసీ వాదాన్ని నెత్తి మీద ఎత్తుకున్నాయి, పోటీ పడుతున్నాయి. ఈ బీసీ వాదాన్ని కూడా కోర్టులు పరిగణలోకి తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో బీసీలు బలంగా ఉన్నారు, దీనితోటి పెట్టుకోలేమని చెప్పి బలంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా బీసీలు బలంగా, నమ్మకంగా, గట్టిగా ఉండండి. మీరు గొడవలు చేసి రిజర్వేషన్ వ్యతిరేకులను ఎలగొట్ట దూళ్ళకేరి కేసు గెలుస్తుంది మనది. ఎందుకు గెలిచేటోళ్ళం మనం ఎందుకు ఎలగొడతాం? బదనాం ఎందుకు అవుతాం మనం? మనం కేసు గెలవబోతున్నాం. గెలవకపోతే అప్పుడు రివ్యూ చేద్దాం, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఇంకా ఏమేమి ఉద్యమ కార్యాచరణ చేయాలని ఆలోచిద్దాం. కాబట్టి గ్రామాలలో శాంతియుత వాతావరణంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయం లోపల మేం ఇక్కడనే కాదు, ఇప్పుడు బలమైన అడ్వకేట్లు రంగంలోకి దిగింది హైకోర్టులో. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా ఒక పది మంది బలమైన అడ్వకేట్ల ప్యానల్ తయారు చేసి ఈ కేసు వాదించడానికి ఒకసారి ఒక కుదుపు కుదుపుతాం న్యాయ వ్యవస్థ. ఏం తమాషా అయిందా? ఇది ప్రజాస్వామ్యం, ఎవరి వాట వాళ్ళకి ఇవ్వాలి. ఈ బేసిక్ ప్రశ్నలకు జవాబు చెప్పాలి. అరే అప్పుల మాకు ఇస్తావు, అధికారం ఇవ్వవా, ఆస్తులు ఇవ్వవా? ఓ మూగ భాష, ఓ ఊళ్ళలో ఓ మామూలు చదువురానివాడు కూడా ఈ మాట మాట్లాడతాడు. అరే ఇదేం దేశమయ్యా, అప్పులలోనేమో మాకు భాగం పంచుతావు.